మా నియోజకవర్గంలో అయితే ఒక అడుగు ముందుకేసి గడిచినటువంటి 8 నెలల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలను గమనిస్తే ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని, సాంప్రదాయాలని భూపాలపట్నం గ్రామంలో డ్రగ్స్ దొరికినటువంటి పరిస్థితి, అక్కడే అశ్లీల నృత్యాలు చేస్తా ఉంటే ఆడవాళ్ళని తీసుకొచ్చినటువంటి పరిస్థితి పోలీసులు. బూరుగుపూడిలో రేవ్ పార్టీలు, బహుశా ఇక్కడ చాలామంది సీనియర్ జర్నలిస్టులు కూడా ఉన్నారు. మీకున్న అనుభవంలో బహుశా తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఎప్పుడూ కూడా ఈ రేవ్ పార్టీ అనే పదాన్ని మన జిల్లాలో ఎప్పుడూ కూడా జరిగినట్టుగా కూడా వినుండరు. మొట్టమొదటిసారి ఈ రేవ్ పార్టీలు అనే సంస్కృతిని కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఎక్కడో అనకాపల్లిలో భారీ మొత్తంలో గాంజా దొరికితే దాని మూలాలు కాపవరం గ్రామంలో ఉన్నటువంటి janasena పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులు ఉంటారు. బ్లేడ్ బ్యాచ్లు ఒక పక్కన మద్యం పేరు చెప్పి చిన్నకొండేపూడి గ్రామంలో డైరెక్ట్గా janasena పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టుకున్నటువంటి వీడియోలు మనం చూసాం. సింగవరం గ్రామంలో సర్పంచ్, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పోసియ్య అనేటువంటి ఒక సర్పంచ్ స్వయంగా వెళ్ళి ఇసుక ర్యాంపుల్ని మెయింటైన్ చేసేటటువంటి ఆర్గనైజర్ల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా కాళ్ళు పట్టుకున్నటువంటి వీడియోలు చూసాం. దయచేసి వాటరింగ్ చేయండి రోడ్ల మీద, లేకపోతే ప్రజలు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి. రైస్ మిల్లర్ల దగ్గర నుంచి మిల్లర్ కింత అని చెప్పి టార్గెట్ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ రైతుల మీద ఒత్తిడి పడేటటువంటి కార్యక్రమం చేయడం, ఇవన్నీ కూడా ఎక్కడికి దారి తీస్తా ఉంది అనేటువంటిది ఖచ్చితంగా అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఈ సంక్రాంతి సంబరాల్లోనే మనం గమనిస్తే కొమ్మిశెట్టి గంగాధర్ మన జిల్లాలోనే పెరవలి మండలంలో గుండాటలో డబ్బులు పోయినాయి అని చెప్పి 18 సంవత్సరాల కుర్రోడు, చిన్న వయసు ఉన్నటువంటి యువకుడు కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం గమనించాం. అనంతపురం జిల్లాలో ఏదైతే ఒక యువకుడు అక్కడ కూడా 10,000 రూపాయలు అప్పు చేసి కోడి పందెం ఆడి ఆ తర్వాత ఆర్గనైజర్లు డబ్బులు ఇవ్వకపోవడంతో పీక కోసుకున్నటువంటి సందర్భాన్ని గమనించాం. నారా లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉందో ఈవేళ ఎంతగా బరితెగించారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని, అమ్మఒడని, లేక ఇంగ్లీష్ చదువులు చెప్పాలి అని చెప్పి, లేక విద్యా కానుక అని చెప్పి స్కూళ్ళని రీవ్యాంప్ చేసి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తే, ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా 2000 ప్రాంతాలలో ఏదైతే ఈ కోడి పందాలు, గుండాటలు, పేకాట శిబిరాలు నిర్వహించారో దాదాపుగా 300-400 చోట్ల గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించారు అని అంటే ఏ స్థాయికి ఈవేళ ఈ ప్రభుత్వం దిగజారిపోతా ఉంది, ఎంత నిస్సిగ్గుగా ఈవేళ ఈ ప్రభుత్వం పనితీరు ఉంది అనేటువంటిది మనం గమనించవచ్చు. దానికి ఉదాహరణే మన జిల్లాలోనే తుని నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో కోడి పందాలు నిర్వహించినటువంటి పరిస్థితి. మరో పక్కన బుల్లెట్లు లేక 25 లక్షలు 35 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి కార్లని ప్రైజుల కింద ఆర్గనైజ్ చేస్తా ఉన్నారని అంటే ఏ స్థాయిలో ఈవేళ ఎవరెవరైతే నిర్వాహకులు ఉన్నారో, ఇదే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నిర్వాహకులు ఏ స్థాయిలో ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు అనేటువంటి దానికి ఇదే ఉదాహరణ. తాడేపల్లిగూడెంలో మనం చూస్తే 1,50,00,000 రూపాయల పందెం, దానికి ఒక వారం రోజుల ముందు నుంచి సోషల్ మీడియాల్లో, టీవీల్లో, పేపర్లలో అన్ని మీడియాల్ని ఉపయోగిస్తూ అడ్వర్టైజ్మెంట్ చేసి మరి 1,50,00,000 రూపాయల పందెం జరుగుతుంది రండి అని చెప్పి నిర్వాహకులు పిలిచి టికెట్ల రూపంలో ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశారు అని అంటే ఏ స్థాయిలోకి ఈవేళ ఈ కోడి పందాలు, ఈ గుండాట్లు అనేటువంటి జరిగిందో మిమ్మల్ని ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. అదే రకంగా మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారి అన్ని సినిమా స్టంట్ల కింద కనిపిస్తా ఉన్నాయి. నిజంగానే ఆయనలో నిజాయితీ ఉంటే, నిజంగానే ఆయన ఏదో ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలు, అవినీతి, అక్రమాల మీద ఆయన తిరగబడ్డానికి కట్టుబడి ఉంటే ఏదో సోషల్ మీడియాలో పబ్లిసిటీ కోసం అని చెప్పో, లేకపోతే ఏదో పైకి చూపించుకోవడం కోసం అన్నట్టు పెనమలూరు నియోజకవర్గంలో janasena పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ, ఎందుకు సస్పెన్షన్ అని చెప్పి చూస్తే ఆ పెనమలూరు నియోజకవర్గానికి janasena పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నటువంటి ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు, janasena పార్టీ జెండాలు పెట్టి ఈ గుండాట, పేకాట, అలాగే కోడి పందాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా వాటన్నిటికీ, ఈ జోదాలకి అన్నిటికీ మా పార్టీ వ్యతిరేకం, అందు గురించి నిన్ను సస్పెండ్ చేస్తా ఉన్నాము అని చెప్పి ఆ పెనమలూరు నియోజకవర్గం janasena పార్టీ ఇన్ఛార్జిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టుగా బయటకు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎస్, ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగానే మీలో నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఈవేళ విచ్చలవిడిగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ప్రతి మారుమూల గ్రామంలోని కూడా 175 నియోజకవర్గాల్లోని కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు, తెలుగుదేశం పార్టీ జెండాలు, janasena పార్టీ జెండాలు పెట్టుకుని ఇన్ని కోట్లాది రూపాయలు ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి కూటమి నాయకులు జేబుల్లో వేసుకున్నటువంటి సందర్భంగా మీకే గనక చిత్తశుద్ధి ఉంటే కూటమి ప్రభుత్వం నుంచి బయటికి రండి, ప్రభుత్వాన్ని నిలదీయండి. అప్పుడు మీరు చేసేటటువంటి పనులు నిజంగానే చిత్తశుద్ధితో చేస్తున్నారు, ఇవేవి సినిమా స్టంటులు కాదు అని చెప్పి మేమే నమ్ముతాం, మీకు చప్పట్లు కొడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అది కాకుండా 175 నియోజకవర్గాల్లోని కూడా ఈ స్థాయిలో జరుగుతూ ఉంటే జోదాలు ఏదో ఊరికినే మొక్కుబడిగా పైకి అదేదో మీరు చాలా నిజాయితీ పరుడిగా చూపించుకోవడం కోసం అన్నట్టుగా ఏదో ఒకరిని సస్పెండ్ చేసి పైకి ఊరికినే ప్రజల్ని నమ్మించాలి అని అనుకుంటే మాత్రం ఎవరో చెవుల్లో పువ్వులు మాత్రం పెట్టుకుని లేరు అనేటువంటి విషయాన్ని మాత్రం గమనించమని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇందాక చెప్పినట్టుగా ఆంధ్రజ్యోతి పేపర్, ఈవేళ ఆంధ్రజ్యోతి పేపర్లో మెయిన్ ఎడిషన్లో 11వ పేజీలో మీరే గమనించండి.
సంక్రాంతికి ఏరులై పారిన మద్యం, గతంలో ఎన్నడూ లేనంతగా వినియోగం, 3 రోజుల్లో 400 కోట్ల అమ్మకాలు, సాధారణం కంటే 160 కోట్లు ఎక్కువ. స్వయంగా ఆంధ్రజ్యోతి పేపర్లో రాసినటువంటి ఆర్టికల్ 11వ పేజీలో మెయిన్ ఎడిషన్లో. సో వీటన్నిటినీ కూడా గమనించమని చెప్పి అడుగుతా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారిని నాకు అడిగిన దాంట్లోనే మరొక ప్రశ్న కూడా, నిజంగా మీలోనే చిత్తశుద్ధి ఉంటే మా నియోజకవర్గంలో, రాజానగరం నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో ఒక్క మా నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యుడు janasena పార్టీకి సంబంధించిన బత్తుల బలరామకృష్ణ 10 కోట్ల రూపాయలు వసూలు చేశాడు. 10 కోట్ల రూపాయలు ఒక్కొక్క బరికి 10 లక్షల రూపాయలు మొదలగు కోటి రూపాయల దాకా ఆక్షన్లు పెట్టి, బహిరంగంగా పబ్లిక్గా ఆక్షన్లు పెట్టి ఎవరు ఎంత ఇస్తారో ఇవ్వండి, ఎక్కువ ఎవరికి ఇస్తే వాళ్ళకే ఇస్తామని చెప్పి ఒక చిన్న గ్రామంలో 10 లక్షల నుంచి మొదలుపెట్టి ఒక స్థాయిలో జరిగేటటువంటి గ్రామాల్లో కోటి రూపాయల వరకు 10 కోట్ల రూపాయలు తక్కువ కాకుండా వసూలు చేశారు. మీలో నిజంగా నిజాయితీ ఉంటే వేళ బత్తుల బలరామకృష్ణని సస్పెండ్ చేయండి, అతన్ని బర్తరఫ్ చేయించండి. అంతే తప్పితే ఊరికినే పైకి ఏదో ప్రజలను నమ్మించడం కోసం షో చేసేటటువంటి కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయకండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికే 8 నెలలకే చిరాకు వచ్చింది. చాలా విసిగెత్తినటువంటి పరిస్థితుల్లో ప్రజలు కేవలం ఒక మాటలో చెప్పాలి అంటే చేసినటువంటి తప్పుకి బయటకు వచ్చి బహిరంగంగా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి వాళ్ళే ఇంట్లో కూర్చుని బాధపడతా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ప్రజల్లో కనిపిస్తూ ఉంది. డెఫినెట్గా విత్ ఇన్ షార్ట్ టైం ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు అనేది తారాస్థాయిలో ప్రజల దగ్గర నుంచే మొదలవుతుంది. డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం కూడా ప్రజలు చేస్తారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.